హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక దేశం యొక్క కరెన్సీని ఇంకో దేశం యొక్క కరెన్సీలోకి మారిస్తే దాని విలువ ఎంత ఉంటుందనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఉదాహరణకి ఒక డాలర్ తీసుకుందాం. అది ఇండియన్ కరెన్సీలో 64 రూపాయలు ఉంటుంది, 64.4 సంథింగ్ ఉంటుంది. ఇలా ఇప్పుడు సపోజ్ $5.67 ఎంత అవుతాయని మనం ఎమ్మటే తెలుసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే గూగుల్లో టైప్ చేసుకొని మళ్ళీ ఇదంతా లేట్ ప్రాసెస్ కాకుండా చాలా ఈజీగా క్షణాల్లో మనం ఒకవేళ యూరోలు కావచ్చు, లేకపోతే సింగపూర్ డాలర్ కావచ్చు, ఇలా ఏ అమౌంట్ అయినా కావచ్చు, మనం క్షణంలో ఎలా తెలుసుకోవచ్చు అనేది విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. అంతేకాకుండా ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ వీడియోలు చేసేవాళ్ళు లేదా ఈ వెబ్సైట్లు ఉన్న వాళ్ళకి అమౌంట్ అనేది డాలర్స్ రూపంలోనే జనరేట్ అవుతుంటుంది. ఇప్పుడు యూట్యూబ్లో ఈరోజు $3 $3.45 అను ఇలా పాయింట్లో వస్తుంటాయి. అట్ని ఎమ్మటే మనం డాలర్ల మన ఇండియన్ కరెన్సీలో ఎంత వచ్చింది ఈ రోజు అని చూసుకోవాలంటే మనం మళ్ళీ గూగుల్లో సెర్చ్ ఇంజిన్ ఓపెన్ చేసి మామూలుగా దాంట్లో ఒక డాలర్ విలువ టైప్ చేసి మళ్ళీ దాంట్లో మళ్ళా మనకి ఈ రోజు వచ్చిన డబ్బులు ఎంత, డాలర్స్ ఎంత అనే విషయాన్ని మనం టైప్ చేసి మనకి చాలా ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుంది. అలా కాకుండా క్షణంలో మనకి ఏంటంటే చూసుకునే విధంగా ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా మీ వెబ్ బ్రౌజర్ను ఓపెన్ చేయండి. గూగుల్లో ఇక్కడ సెర్చ్ బార్లో కావచ్చు, లేదా ఇక్కడ యూఆర్ఎల్ బార్లో కావచ్చు, తెలుగుప్రజలు.com అని టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. ఇక్కడ జడ్ ఉంటుంది, జే బదులు జడ్ ఉంటుంది, అది గమనించండి. పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. మీకు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ రీడ్ అని ఉంది కదా, మెయిన్ మెనూ బార్లో రీడ్ అని ఉంది కదా, దీని మీద కర్సర్ తీసుకుని ఇలా ఇక్కడ మీరు కరెన్సీ మనీ మారిస్తే అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. డిఫాల్ట్గా ఏంటంటే ఒక డాలరు ఒక యూరోలో ఎంత అనేది డిఫాల్ట్గా ఉంటుంది. మనం ఏంటంటే మనకి ఇండియన్ రూపీస్లో చూసుకోవాలనుకుంటే ఒక డాలర్ ఎంత అనేది, సో ఇక్కడ ఏంటంటే ఇండియన్ మనీకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇక్కడ GHI ఇక్కడ ఇండియన్ రూపీ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకుంటే మామూలుగా ఒక డాలర్ వచ్చేసి 64.42 అని ఉంది. ఇక్కడ మీరు ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీకు ఏదైనా యూట్యూబ్ ద్వారా కానీ లేదా ఒక డాలర్ ఎంత అనేది మీరు ఏంటంటే ఈరోజు ఎంత వచ్చిందని చూసుకోవాలంటే ఎమ్మటే ఇక్కడ సపోజ్ మీకు ఈరోజు ఒక యూట్యూబ్ వీడియో ద్వారా కానీ లేదా ఒక వెబ్సైట్ ద్వారా కానీ సపోజ్ $3.45 వచ్చినాయి అనుకో, 3.45 అది మన ఇండియన్ కరెన్సీలో చూసారా 222 రూపాయలు అయింది. మనకి ఏంటంటే ఎమ్మటే చూపించేసిద్ది అనమాట. మళ్ళీ ఒక డాలర్ విలువ మళ్ళీ దానికి మల్టిపుల్ చేసుకోవాలి అని. ఇలాగే కాదు, ఇక్కడ ఏంటంటే ఒక యూరోలు కానీ లేదా ఇక్కడ కూడా మీరు ఏంటంటే ఏ మనీ కావాలనుకున్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు money exchange, currency exchange వాల్యూని చాలా ఈజీగా క్షణాల్లో తెలుసుకోవచ్చు. Thank you for watching.